ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. పైడివాడలో వడిసెల అప్పలరాజు స్వామి పద్దెనిమిదవ పడి పూజ సందర్భంగా రెండవ సోమవారం మూడో తారీఖున అంగరంగ వైభవంగా స్వామివారి పూజ ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఆ రోజు నేను నా కుటుంబ సభ్యులు మీడియాకు విషయం చెప్పటానికి టైం కుదరక అన్ని కార్యక్రమాలు నేనే చూసుకోవటం వల్ల మూడవ సోమవారం రోజున మీకు హరిహర పుత్రుడు మా ఇలవేల్పు అయినటువంటి అయ్యప్పను గురించి చెప్పడం జరుగుతుంది. వడిసెల అప్పలరాజు స్వామి సన్నిధానం పూజ మండలంలో మొట్టమొదటి పూజ అవ్వటం వల్ల స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారి దర్శనం చేసుకుని శబరిమలై అయ్యప్ప స్వామి దర్శనం చేసుకున్నట్లే ఆనందాన్ని పొందారు. అది వడిసెల అప్పలరాజు స్వామి దంపతులు, పరదేశమ్మ కుమారులు మోహన్ కుమార్ స్వామి, పవన్ కుమార్, హరిహర పుత్రుడు ఎల్లవేళలా శుభాను చేకూర్చాలని ఆశిద్దాం. అయితే ఈ కార్యక్రమం పైడివారి గురుస్వామి అయ్యప్ప స్వామి భక్తులు అందరి తోడ్పాటు వల్లే. అయితే వడిసెల అప్పలరాజు స్వామి పంతొమ్మిది సంవత్సరాలు మాల వేసుకుని స్వామివారి సన్నిధానం పెడతామని మొక్కుకొని అంగరంగ వైభవంగా ఈ పూజ కార్యక్రమం చేయటం మండల ప్రజలకు ఎంతగానో భక్తిని ప్రసాదించింది. అలాగే పూజ రోజు రాత్రి స్వాములకే కాకుండా గ్రామస్తులకు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి కూడా సద్ది ఏర్పాటు చేశారు గురుస్వామి అప్పలరాజు స్వామి దంపతులు, వారి కుటుంబ సభ్యులు. సబ్బవరం మండలంలో పైడివాడలో జరిగిన ఈ సన్నిధాన పూజ కుమారులు, వారి కుటుంబ సభ్యులు, ఈ సన్నిధానం పూజలో పాల్గొన్న గ్రామ సివిల్ స్వాములు తరలివచ్చి నా స్వాములతో పాటు వీరి కుటుంబ సభ్యులు పోలవరపు దుర్గా, సమ్మంగి బుర్రమ్మ, బాలిక పద్మ, ఎర్ర వెంకటలక్ష్మి, పోలవరపు శివ, వడిసెల అచ్చయ్యమ్మ పాల్గొన్నారు. అందరూ కూడా స్వామియే శరణమయ్యప్ప అంటూ స్వామివారి ఆశీస్సులను పొందటం జరిగింది.
అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. హరిహర సుపుత్రాయ నమః. కరుణా.
సముద్రాయ నమః. నిజధీర గంభీర శబరీ గిరీశిఖర ఘనయోగ ముద్రాయ నమః. పరమాణు హృదయాంతరాళ స్థితానంత బ్రహ్మాండ రూపాయ నమః. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. పద్దెనిమిది పడిమెట్ల పైకెక్కి గుడికేగు భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు స్పృశించి శుభమును చుదీవించి జన బృందముల చేరే జగమేలు స్వామి. తన భక్తులనరిల్చు తప్పులకు తడబడి ఒక పక్క ఒరిగెన ఓంకారమూర్తి. స్వామియే శరణమయ్యప్ప. స్వాములందరూ తనకు సాయము కాగా ధీమంతుడై లేచె ఆ కన్నె స్వామి. పట్టబంధము వీడి భక్త తతికై పరుగు పరుగున వచ్చె భూమిపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః. అభయస్వరూపాయ నమః. ఘోరకీకారణ్య సంసార యాత్రికుల శరణు ఘోషలు విని రోజు శబరీష. పాపాలు దోషాలు ప్రక్షాళనము చేయు పంపానదీ తీర ఎరుమేలి వాస.
నా పేరు ఒడిసిల పరదేశమ్మ, మాది పైడివాడ. మాల స్వామి వేయనన్నా సరే నేను ప్రతి సంవత్సరం ఏమంటాం స్వామి కూడా ఎత్తారు, మా పిల్లలు కూడా వేయంతను. కానీ స్వామి అంటే అంత బెత్తి మాకు. బత్తితోటి ఒక దగ్గర గాలి వ్యాపారాన్ని పూజ చూసి పూజ ఎట్టుకోవాలని నా కోరిక మనసులో పెరిగి ఈ పూజ ఎట్టించుకున్నాం. అందరు చీలోలు ప్రతి ఒక్కరు తినాలని వంటలు సగం రాత్రి నుంచి సగానికి ఎక్కువ కొన్నాను. అయినా సరే మా పేరు రాలేదని మేము బాధపడ్డాం స్వామి. అందరూ కడుపు నిండా తిన్నారు, అందరూ బాగుందని చెప్పారు. చెప్పారు కూడా మేము ప్రతిసారి ఎత్తున్నాము. అయ్యప్ప మా అందరినీ మా ఊరోళ్ళు ప్రతి ఒక్కరు చల్లగా కాపాడాలి, అందరూ అలాగే పూజలు ఎట్టుకోవాలని.
ఇప్పుడు మీ స్వామి మాల ఎన్నోసారమ్మా?
మా స్వామి పద్దెనిమిదో సంవత్సరం స్వామి.
పూజకి ఎంత ఖర్చు అయ్యింది?
పూజకు ఆరు లక్షలు అయ్యింది స్వామి. పిల్లలు ఒక పిల్లడేమో ఏడు సంవత్సరాలు, పిల్లడేమో ఎనిమిది సంవత్సరాలు స్వామి. చిన్నప్పుడు లెక్కలేవన్నారు స్వామి. చిన్నప్పుడు కూడా వేయించాను. మేము ప్రతి రూపాయి ప్రతి సంవత్సరం అప్పు చేసి పెడుతున్నాం కానీ తీరిపోతున్నాయి స్వామి. ఎలా తీరిపోతున్నాయి మాకు తెలియదు స్వామి. అలాగని ఈసారి కూడా రూపాయితో సహా అప్పు చేసే మా ఇంట్లో అయితే రూపాయి లేదు స్వామి. మా మా పెద్ద అబ్బాయి పుట్టినరోజు రోజు ఎక్కించాము, రెండో సోమవారం మూడో తారీఖు కార్తీక మాసంలో.
అమ్మ, మీరు స్వామి.
స్వామిని అందరూ చల్లగా ఉండాలి, ఇలాగ అందరూ పూజలు మానా పెట్టుకోవాలి, ఘనంగా చేసుకోవాలి, మా ఊరు చల్లగా ఉండాలని పెట్టుకున్నాం స్వామి. ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉంటే ఆ స్వామి మా ఊర్లో రోజుకి భజన చేసుకోవాలనుకుంటున్నాను స్వామి.
నా పేరు
స్టార్ట్.
వరిసల స్వామి నా పేరు.
గట్టిగా చెప్పాలి.
పద్దెనిమిది బడి చేసుకున్నాను. పైడివాడ, సబ్బవరం మండలం. మూడు దగ్గరికి ఇచ్చాను స్వామి. సన్నిధానం మూడు వేలు జనం జనం వచ్చారు స్వామి.
ఎంతమంది స్వాములు వచ్చారు?
వీడి స్వాములు ఒక నూట యాభై రెండు వందల జనం వచ్చారు స్వామి. అందరికీ శుభ్రంగా చేశాను, శుభ్రంగా ఇట్టాను, సర్ది సర్ది పెట్టాను స్వామి. వీడు మా ఆ రోజు తొక్కులాట్లోనే మాకు అవ్వలేదు స్వామి, మాకు అవకాశం లేదు మాట్లాడడానికి స్వామి.
మరి ఎందుకు ఆ వేళ మీరు మీతో మాట్లాడలేదు? తొక్కలాటలో
అయ్యప్ప స్వామి స్వామి ఆరు
మీకు ఇది ఎంత ఖర్చు అయింది స్వామికి? ఎంత ఖర్చు అయింది పూజకి?
ఆరు లక్షలు అయింది స్వామి.
ఆరు లక్షలు అయ్యింది.
ఆరు లక్షలు అయింది.
ఓకే, మీ ఇంట్లో ఎంతమంది మాలేశారు?
ముగ్గురు స్వామి.
మీరు ఎన్నిసార్లు మాలేయడం?
పద్దెనిమిది బడి స్వామి.
మీ పిల్లలు?
మా పెద్ద స్వామి ఒక స్వామి ఏడు, ఒక స్వామి ఎనిమిది.
అబ్బో. మీరు స్వామిని ఏం కోరుకున్నారు మీరు? అయ్యప్ప స్వామిని?
స్వామి అయ్యప్పని చల్ల చూడమని చేసాము స్వామి, అంతే చేసుకుంటాను.
అందరినీ.